అన్నమయ్య జిల్లా నందలూరు మండలంలోని పాటూరు గ్రామ పంచాయతీ ఎరిపాపయ్యగారిపల్లె కాసుల గుట్టపై వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి శాశ్వత రహదారి ఏర్పాటు చేయాలని పాటూరు గ్రామ పంచాయతీ ప్రజలు కోరుతున్నారు. స్వామివారి దర్శనానికి మండల ప్రజలే కాకుండా ఇతర ప్రాంతాల నుండి కూడా వస్తూ ఉంటారని, పాటూరు గ్రామానికి వెళ్లే ప్రధాన రహదారిలో ఎరిపాపయ్య గారిపల్లి సమీపంలో వెటర్నరీ హాస్పిటల్ నుండి కాసుల గుట్టకు శాశ్వత రోడ్డు నిర్మాణానికి అక్కడ ఉన్న నలభై సెంట్ల పైగా ప్రభుత్వ స్థలాన్ని గుర్తిస్తే రోడ్డు వేసేందుకు అనుకూలంగా ఉంటుందని స్థానిక ప్రజలు అంటున్నారు. నేడు రాష్ట్ర ప్రభుత్వం మారుమూల గ్రామాల్లో సైతం రోడ్డు నిర్మాణాలు చేపడుతున్నారని, ప్రభుత్వ స్థలాన్ని గుర్తించడంలో అలసత్వం వహించకుండా సంబంధిత అధికారులు వెంటనే చర్యలు చేపడితే రోడ్డు నిర్మాణం జరిగితే ఆలయ అభివృద్ధికి తోడ్పాటు అందించిన వారవుతారని, రోడ్డు సరిగ్గా లేకపోవడం వల్ల వర్షాకాలంలో నీటితో బురదమయమై భక్తులు, స్థానిక ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, అధికారులు, ప్రజాప్రతినిధులు వెంటనే స్పందించి ప్రభుత్వ స్థలాన్ని గుర్తించి రోడ్డు వేసేందుకు కృషి చేయాలని స్థానిక ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.